హిందూపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఈ రోజు జరిగిన శంఖారావం కార్యక్రమంలో పాల్గొన్న సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే బికే పార్థసారథి.
మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాబోయే తరానికి మన కథానాయకు నారా లోకేష్ బాబు గారికి, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు టిసి వరుణ్ గారు, సోదరులు రామ్ గోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, మన జోనల్ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని గారు, హిందూపురం జనసేన ఇన్ఛార్జ్ ఆకుల చైతన్య గారు ఉమేష్, అదేవిధంగా హిందూపురం నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు, సాధికార కమిటీ సభ్యులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన యువ కిషోరం నారా లోకేష్ గారు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ముప్పై ఒక్క నియోజకవర్గాల్ని శంఖారావం ప్రోగ్రాం కంప్లీట్ చేసుకుని ఈరోజు మన రాయలసీమ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా హిందూపురం పట్టణానికి రాత్రి ఇక్కడికి రావడం జరిగింది. వేలాది మంది వచ్చి స్వాగతం పలికారు. అదేవిధంగా ముఖ్యంగా ఒకటే ఈ శంఖారావం యొక్క ఉద్దేశం, ఈ రోజు మన నాయకులు, మన కార్యకర్తలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఒక దశ దిశ నిర్దేశం చేసేదానికి ఇక్కడికి రావడం జరిగింది. రాబో రాబో ఎన్నికలు మనందరికీ కూడా తెలుసు, ఒక యుద్ధం లాంటి ఎన్నికలు. ఆ యుద్ధంలో మనం యుద్ధంలో గెలిచేదానికి సర్వశక్తులు ఒడ్డాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఒక రాక్షస ప్రభుత్వం రాజ్యం ఏలుతున్నటువంటి సందర్భంలో ఒక మంచి ప్రభుత్వాన్ని, ఒక అవగాహన ఆలోచన పరిపాలన చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా సర్వసన్నద్ధంగా యుద్ధానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఇప్పుడు హిందూపురం ఇన్ఛార్జ్ ఆకులు ఉమేష్ గారు ప్రసంగిస్తారు.